Hi friends, welcome to my channel my crazy food. మొదటగా మీ అందరికీ సెవెంటీ నైన్త్ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అండి. ఈ సెలబ్రేషన్స్లో భాగంగా తిరంగ్ స్పెషల్ జెల్లీ కేక్ నేను రెడీ చేశానండి. దానికోసం మొదటిగా ఒక పపాయాని తీసుకొని టూ పీసెస్ కింద కట్ చేసుకొని దాంట్లో ఒక పీస్ తీసుకొని దాన్ని మొత్తం పీల్ ఆఫ్ చేసుకున్నానండి. ఇలా పీల్ ఆఫ్ చేసుకున్న పీస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే కివీని కూడా తీసుకొని పీల్ ఆఫ్ చేసుకుని దాన్ని కూడా పీసెస్ కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ముందుగా కట్ చేసుకున్న పపాయ పీసెస్ అన్నిటినీ మిక్సీ జార్లో వేసుకుని దాన్ని స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకున్నానండి. తర్వాత కివీ పీసెస్ని కూడా తీసుకుని వాటిని కూడా మిక్సీ పెట్టుకుని దాన్ని కూడా స్ట్రైనర్తో స్ట్రైన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ పపాయ జ్యూస్ వేసుకుని అందులో ఒక స్పూన్ షుగర్, అలాగే స్ట్రాబెర్రీ జెల్లీ క్రిస్టల్ కూడా ఒక కొద్దిగా యాడ్ చేసుకుని దాన్ని అంతా బాగా కుక్ అయిన తర్వాత కొద్దిగా చల్లారనిచ్చి ఒక బౌల్లో వేసుకున్నానండి. అది పక్కన పెట్టుకొని అది చల్లారేలోపు ఒక గ్లాస్ మిల్క్ తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ షుగర్, అలాగే కొద్దిగా అగార్ అగార్ పౌడర్ కూడా తీసుకొని వీటన్నిటిని బాగా ఉడకనిచ్చానండి దగ్గర పడేంత వరకు. ఇలా దగ్గర పడిన తర్వాత కొద్దిగా చల్లారనిచ్చి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఆరెంజ్ కలర్ మీద వైట్ కలర్ అన్నది కొద్ది కొద్దిగా పోసుకున్నానండి. దాన్ని పక్కన పెట్టుకొని అలాగే ఒక గ్లాస్ కివీ జ్యూస్ని కూడా తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ షుగర్ తీసుకుని దాన్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకుని అలాగే అందులో కొద్దిగా అగార్ అగార్ పౌడర్ కూడా వేసుకుని ఇవన్నిటిని కలుపుకొని దగ్గర పడేంత వరకు ఉడకనిచ్చానండి. ఇలా ఉడికిన దాన్ని కొద్దిగా చల్లారిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఆ బౌల్లో ఇది కూడా యాడ్ చేశానండి. కింద ఆరెంజ్ కలర్, మిడిల్లో వైట్ కలర్, పైన గ్రీన్ కలర్ వచ్చేలాగా ఈ విధంగా నేను సెట్ చేసుకున్నాను.
ఇది కొంతసేపు రిఫ్రిజిరేటర్లో పెడితే విధంగా జెల్లీ రెడీ అయిపోతుందండి. దాన్ని ఇలా ప్లేస్ చేసుకుంటే ఒక ప్లేట్లో తిరంగా స్పెషల్ జెల్లీ కేక్ రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.